ఈజీగా Boatneck డిజైన్ చూద్దాము. ఇది మన పెద్దవాళ్ళకైనా బాగుంటుంది, పిల్లలకైనా డిజైన్ బాగుంటుంది. ఇలా డిజైన్ అయితే కట్ చేసుకొని కింది సైడ్ కూడా ఇలా వి షేప్లో అయితే కట్ చేసిన నేను. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, దాని మంచి సైడ్ పైన ఇలా లైనింగ్ పెట్టి మనం ఏ డిజైన్ అయితే కుట్టినామో ఆ డిజైన్ హాఫ్ ఇంచ్ మందంలో కుట్టుకుంటూ రండి. అలాగే కింది సైడ్ కూడా కుట్టుకుంటూ రావాలి. అంటే కింది సైడ్ వి షేపు కట్ చేసినాం కదా, దాన్ని కూడా అలాగే అదే షేప్లో కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత కట్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి మనము. ఇలా చిన్న చిన్న కట్స్ ఇస్తేనే తిరగడానికి ఈజీ, తిప్పేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కట్స్ ఇచ్చిన తర్వాత మనకు కచ్చి సైడ్కు అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఓపెన్ ఉంటుంది. మనం హ్యాండ్ పెట్టేసి ఇలా లాగితే మనకు రివర్స్ అయిపోతుంది అనమాట, మంచి సైడ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ దానిపైన ఇలా కుట్టుకుంటూ వస్తే మనకు సింపుల్గా ఈజీగా Boatneck డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. మన ఇష్టం లట్కన్స్ పెట్టుకోవచ్చు, బటన్స్ పెట్టుకోవచ్చు.